మన రక్షకుడైన యేసుక్రీస్తు దేవుని పరిశుద్ధమైన నామములో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. ఈరోజు దేవాదేవు మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన వాక్య సందేశం యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము రెండవ వచన భాగము. నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు నెరవేర్చును గాక. ప్రియాతి ప్రియమైన దేవుని కుమారుడ కుమార్తె, దేవుడు ఒక చక్కటి వాక్యాన్ని తెలియపరుస్తూ ఉన్నాడు. ఏంటంటే, నీవు అగ్ని మధ్యలో నడుచున్నప్పుడు కాలిపోవు. అంటే సమస్యలు నాకు రావద్దు, కష్టము నాకు రావద్దు, బాధలు నాకు రావద్దు, కన్నీళ్ళు నాకు రావద్దు అనేది దేవుడు నీకు తెలియపరచట్లేదు. నువ్వు అనుకుంటా ఉంటావు నాకు రావద్దు అని అనుకుంటా ఉంటావు. కానీ దేవుడు ఏం చెప్తున్నంటే, నువ్వు నడుస్తావు వాటి మధ్య, కానీ నీవు కాలిపోవు. ఆ అగ్ని, ఆ యొక్క జ్వాల ఏంటంటే నీవు అనుభవిస్తున్నంటే బాధ, నీవు నీవు కారుస్తున్న కన్నీరు, నీకు నువ్వు కలిగి ఉన్నటువంటి ఆ అనారోగ్యము, నీకున్నటువంటి ఒక ఆర్థిక ఇబ్బంది, నీకున్నటువంటి ఓ కుటుంబంలో ఒక సమస్య, అది ఏదైనా కావచ్చు, అది ఎటువంటి సమస్య అయినా కావచ్చు, ఎటువంటి ఈ స్థితిలోనైనా నిన్ను అటాక్ చేస్తుండొచ్చు. కానీ దేవుడు చెప్తున్నాడు, సడన్గా నీ మీదకి అది వచ్చినా కానీ అందులో నీకు ఏ హాని కలగదు. అగ్ని లాంటి శోధనలు ఎన్ని వచ్చినా అవి నీకు హాని చేయవు. నిజమే అండి. ఒక మాటలో గమనించాలంటే, ఇల్లు కాలిపోతూ ఉన్నది, అందులో మనుషులు ఉన్నారనుకోండి, వస్తువులు ఉన్నాయనుకోండి, కాలిపోతారా కాలిపోరా? మనుషులు ఉంటే అగ్నిలో ఖచ్చితంగా కాలిపోతారు. అందులో వస్తువులు, ముఖ్యంగా బట్టలు, దుప్పట్లు, పేపర్లు ఈజీ వెంట వెంటనే వెంట వెంటనే కాలిపోతూ ఉంటాయి. నా దేవుడు ఇస్తున్న మాట ఏంటంటే, ఇదిగో ఆ అగ్నిలో కాలుతున్నప్పుడు ఫైర్ ఇంజిన్తో వాటర్ కొడితే ఏ విధంగా అయితే అగ్ని మంటలు ఆగిపోతాయో, నీవు అందులో కాలు నువ్వు అందులో నడుస్తున్నా కానీ, కాలు పెట్టి కాళ్ళతో నడుచుకుంటూ వెళ్తున్నా కానీ నీకు ఏం కాదంటున్నాడు. అదేంటి నిజంగా అగ్ని మంటలు నడవని చెప్పట్లేదు దేవుడు. అగ్ని లాంటి శోధనలు, సమస్యలు నిన్ను చుట్టుముట్టినప్పుడు, బా ఈ మంట, ఈ బాధ, ఈ తట్టుకోలేకపోతున్నాను అని నువ్వు అనుకుంటా ఉంటావు కదా. నిజమే అండి, జ్వాలలు నిన్ను కాల్చలేవు అంటే రావు అని చెప్పట్లేదు దేవుడు. వాటి నుండి తప్పిస్తాను, అవి నీ నిన్ను దాటిపోయేలాగా చేస్తాను. అంటే సమ ఇక్కడ విషయం ఏంటంటే, చాలాసార్లు మనం అనుకుంటా ఉంటాం, నాకు ఈ సమస్య వద్దు ప్రభా, ఈ బాధ వద్దు ప్రభా అని అనుకుంటాం. కానీ దేవుడు అనుకుంటాడుగా, ఈ సమస్య ఈ బాధ తర్వాతకే నువ్వు శుద్ధ సువర్ణంగా మార్చబడతావు కదా అని దేవుడు ఆలోచిస్తుంటాడు. ఇప్పుడు ఒక మేలిమి బంగారము, ఒక సువర్ణం, ఒక ముత్యము బయటకు రావాలంటే ఏం కావాలండి? అగ్నిలో కాల్చబడాలి, అగ్నిలో పుటం వేయబడాలి. అగ్నిలో కాలిన తర్వాతకి మంచి ముత్యముగా, ఒక ఆర్నమెంట్గా, జ్యువెలరీ ఐటమ్గా అది తీర్చిదిద్దబడుతుంది. ఎప్పుడు? అగ్ని మంటల్లోనే.
ఈరోజు నీతో కూడా దేవుడు తెలియపరుస్తున్నాడు. ఈరోజు ప్రస్తుతం నువ్వు పడుతున్న సమస్య ఒక అగ్నిమంట లాంటిదే, నిన్ను కాల్చాలని చూస్తుంది కావచ్చు, నువ్వు కాలిపోతావేమో ఇందులో అని అనుకుంటా కావచ్చు. లేదు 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 లేదు, ఏమాత్రం కాలిపోవు, నువ్వు సువర్ణం. దేవుడు ఏమంటున్నాడు, నువ్వు బంగారం లాంటి వాడివి. ఆయన అంటున్నాడు, నీవు నా సొత్తు అనలేదా? అంటే సొత్తు అంటే బంగారం, అంటే విలువైనది. అంటే నువ్వు ఒక విలువైన వ్యక్తివి, సొత్తుని దా నేను దాచిపెట్టుకుంటాను నిన్ను అంటున్నాడు దేవుడు. అంటే ఇక్కడ చూడండి, నీవు అంత గొప్ప వ్యక్తివి కనుక నిన్ను దేవుడు కాలిపోనిస్తాడా సమస్యలలో? దానిని అవి నిన్ను నిన్ను ఎక్కి నిన్ను ఆ ఇబ్బందిలోనికి పెట్టేలాగా దేవుడు చేస్తాడా? చెయ్యడు. కాకపోతే ఏంటంటే సువర్ణంగా మార్చబడడం కొరకు కొంత పరీక్షని తట్టుకోవాలని దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ఈరోజు నీకున్న సమస్య ఏదైనా దాన్ని బట్టి ఏమాత్రం బాధపడకు, ధైర్యంగా ఉండు. కాల్చబడకపోతే సువర్ణము బంగారము అద్భుతంగా మార్చబడదండి. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు ఇచ్చిన ఈ సమస్యలు, శోధనలు, ఇబ్బందులు, ఆటంకాలన్నింటినీ అధిగమించుకొని ముందుకెళ్ళు. ఖచ్చితంగా వాటిలో నీకు ఏమి సమస్య రాదు, కాలిపోవు, నీకు మరణం అనేది ఏమి రాకుండా దేవుడు కాపాడతాడు. నిత్యము నిన్ను దేవుడు ఆశీర్వాదకరంగా మార్చబోతా ఉన్నాడు. ఈరోజు మరి ఇంత గొప్ప ధైర్యపరిచే మాటను దేవుడు తెలియపరుస్తుంటుండగా ఈ వాక్య వాగ్దానాన్ని బట్టి బాధపడక ధైర్యంగా ఉందాం. ఉన్న సమస్యలను బట్టి నన్ను అయిపోయి నా పని అయిపోయింది, నేను చేస్తున్నా, నేను నా బ్రతుకు లేదు, నా పిల్లల పరిస్థితి ఏంటో, నా కుటుంబ పరిస్థితి ఏంటో అని నువ్వు అనుకుని బాధపడుతుంది. బాధపడమాకు, దేవుడు ఇస్తున్న వాగ్దానాన్ని నమ్ము, నీకు ఏ హాని లేకుండా నా దేవుడును ఆదుకొనుగాక, కాపాడును గాక. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుల, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. చక్కటి వాక్యం మాకు తెలియపరిచారయ్యా. అట్లాంటి శోధనలు, సమస్యలు మాకు ఎన్ని ముక్కు చుట్టుముట్టినా అయ్యా మమ్మల్ని కాచి కాపాడే దేవుడు అని నేను స్తుతిస్తున్నాను తండ్రి. నీ నామాన్ని ఘనపరుస్తున్నాను ప్రభా, స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈరోజు మా చుట్టూ నుండి అయా ప్రభా తండ్రి, సమస్యలు, శోధనలు ఎన్నైనా కానీ అయ్యా నీవు మమ్మల్ని తప్పించగల దేవుడు, ఏ హాని రాకుండా కాపాడే దేవుడు అని అయ్యా నీ నామాన్ని నమ్ముతున్నాను ప్రభా, స్తుతిస్తున్నాను ప్రభా, వందనాలయ్యా. ఈ విధంగా మా నిజ జీవితంలో ఎదురవుతున్న ప్రతి శోధన, అవమానం, నింద, బాధ, కష్టము, కన్నీరు, ఆర్థిక ఇబ్బంది, అనారోగ్యం వాటన్నిటి నుంచి మాకు ఏ హాని లేకుండా కాపాడి బలపరిచి స్థిరపరిచి దేవునితో ఆశీర్వదించుమని ఏసునామములో అడిగి వేడుకొని పొందుకొంచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.